ఈ రోజుకి సంబంధించిన ఒక మంచి ఆలోచన, ఆచరించదగ్గది, ప్రతి ఒక్కరు ఆలోచించదగ్గది ఒకటి షేర్ చేసుకుంటాను. నా రీసా స్టూడియోలో చాలాసార్లు ఈ మధ్యకాలంలో ఈ చర్చ వచ్చింది, మోసపోతున్నాం, నేను ఎవరిని మోసం చేయలేదు, ఇట్లాంటివన్నీ. సో ఈ భూమి మీద అత్యంత ప్రమాదకరమైన ఏదైనా ఉంది అంటే అది మనిషి. So we all have to be aware of human beings around us. మనిషిని ఒక కంట కనిపెడుతుండాలి. 100% మనిషిని నమ్మడానికి వీల్లేదు. అవసరాల కోసం మనిషి రకరకాల ముసుగులు వేసుకొని మన జీవితంలోకి వస్తాడు. మన కుటుంబ సభ్యులు కానీ, మన బంధువులు కానీ, హితులు కానీ, సన్నిహితులు కానీ, వాళ్ళందరూ మనుషులే. So we have to be aware of human beings. ప్రకృతిలో ఉన్న ఏ ప్రాణి మనిషికి ఏ రకమైన అన్యాయం చేయదు. కానీ మనిషి సాటి మనిషికి అన్యాయం చేస్తాడు, మోసం చేస్తాడు, అబద్ధాలు చెప్తాడు, అన్నీ ఉన్నాయి. ఎట్ the same time సహాయం కూడా చేస్తాడు. సో అందుకే మనిషి పట్ల కన్నేసి ఉంచాలి. ఇప్పుడు ఒక వైరస్ ప్రవర్తన ఎట్లయితే మనకు తెలీదో, మనిషి ప్రవర్తన కూడా 100% తెలీదు. అందులో మనం కూడా ఉన్నాం. So we should not take anybody for granted. So దీని గురించి గరికపాటి గారు మంచి మాట చెప్పారు. ఇంటర్నెట్ పుణ్యమా అని మనకి ఒకే అంశం గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకుంటున్నారనే కాంటెక్స్ట్ తెలుసుకునే అవకాశం వచ్చింది. మీమాంస చేయొచ్చు.
మనం ఉండాలండి, కానీ మోసగింపబడకుండా కూడా జాగ్రత్త పడాలి.
సో మోసం చేయకూడదు కరెక్టే, కానీ మోసగింపబడకుండా కూడా ఉండాలి. అదొకటి. అంటే నీ వన్ సైడ్ కాదు human relationship, it is two sided. నువ్వు బాగున్నావు దాని అర్థం అందరు నీతో బాగుంటారని కాదు. నువ్వు షేక్ హ్యాండ్ ఇస్తే ఎదుటి వ్యక్తి డొక్కలో పడవచ్చు, బీ కేర్ఫుల్.
నేను ఎవరిని మోసం చేయలేదు, కానీ నన్నే అందరూ మోసం చేసి, అది నీ దోషమే, సవరించుకోవాలి. దాని ద్వారా
గరికపాటి గారు పండితుడు కాకపోయింటే మంచి యాక్టర్ అయి ఉండేవాళ్ళు కదా. సో నేను ఎవరిని మోసం చేయలేదు, కానీ అందరూ నన్ను మోసం చేస్తూ ఉంటారు, నేను ఎప్పుడు మోసపోతూ ఉంటాను. సో ఈయన ఒక మాట అన్నాడు, ఇట్లా చెప్పి సానుభూతి కోసం ట్రై చేయకు, అదొక బేలతనం, చాతగాని వాడే సానుభూతి కోసం ట్రై చేస్తాడు.
సానుభూతి సంపాదిద్దామని చూడొద్దు.
నో, అబ్సల్యూట్లీ నో. చాలామందికి ఇది ఉంటుంది, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకో అందరికీ చెప్తారు, వాళ్ళ ఫేవర్గా చెప్పుకుంటారు. ఎందుకంటే సానుభూతి వచ్చిందనుకో గుంపంతా కలిసి ఒకడి మీద దాడి చేయొచ్చని రుడ్యార్డ్ కిప్లింగ్ అంటాడు. లేకపోతే ప్రపంచంలో చాలామంది be alone, fight alone, that's all.
ఎప్పుడూ ధర్మం ఏమిటంటే మనం మోసానికి లోను కాకుండా ఉండాలి అంటే,
అంటే కలియుగానికి సంబంధించిన ఒక కాంటెక్స్ట్ ఇది. ఇది ఏ యుగమైనా అని మళ్ళీ తనే చెప్పాడు, ఎందుకంటే మనం అన్ని పుస్తకాలు చదవలేదు. సో ఏది ఏమైనా నువ్వు మోసగింపబడకుండా ఉండేలా చూసుకో. దీనికి ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది. ఎక్కువ సంపాదించకపోయినా పర్వాలేదు, దుబారా చేయకుండా చూసుకో. అది
ఎదుటి వాళ్ళని మన పట్ల ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచాలి.
ఈయన వాస్తవవాది. ఇది నిజంగా నేను ఆచరిస్తూ చెప్తున్నది. చాలా కేర్ఫుల్గా ఉండాలి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, చివరికి అమ్మతో సహా కొన్ని సందర్భాల్లో. దాని అర్థం వాళ్ళని కించపరుస్తున్నట్టు కాదు. ప్రతి మనిషి ఎగ్జిస్టెన్షియల్ లా ఏమిటి అంటే, నీవు హాయిగా సౌఖ్యంగా సుఖంగా బతకడానికే నువ్వు జీవిస్తున్నావు తప్ప పరోపకారాల కోసం కాదు. నువ్వు బాగున్న తర్వాత మిగతావన్నీ. అట్లీస్ట్ నేనైతే ఆచరిస్తున్నా, సంపూర్ణ స్వార్థ జీవి నేను. ఇప్పుడు ఎదురు వ్యక్తికి పెట్టకుండా నేను తినను, నాకు తిండి లేకపోయినా పర్వాలేదు అన్నప్పుడు అనేవాళ్ళు ఉంటారు మనకు. ఇదంటే సానుభూతి కోసం, నేను గ్రేట్ అని చెప్పడం కోసం. ఎంతకాలం ఉంటారు అట్లా? ఇప్పుడు తినలేదు, రాత్రికి తినాలి, లేకపోతే రేపు పొద్దున ఎర్లీ మార్నింగ్ తినాలి, తినాలి ఖచ్చితంగా. Be selfish, అది నెగిటివ్ వర్డ్గా స్వార్థం అనేది. సో
ఎవరిని పూర్తిగా నమ్మొద్దు.
ఎవరిని పూర్తిగా
నమ్మాను అని చెప్పేవాడిని కూడా సగమే నమ్మమన్నారు.
<laughs> ఎవరిని పూర్తిగా నమ్మొద్దు. ఒకవేళ నువ్వు నమ్ముతున్నావని తెలిస్తే సగమే నమ్ము. తర్వాత దీని తర్వాత ఒక మాట అన్నాడు, నాకు చాలా నచ్చి, హిలేరియస్.
ఎవరి యందు ఎలా ఉండాలో అలా ఉండాలి తప్ప అందరికీ ఒకటే సూత్రం కలియుగంలో పనికిరాదు. ఎందుకంటే
ఆహా. సో అందరినీ ఒకేలాగా ట్రీట్ చేయడం కుదరదు. ఎంతమంది మనుషులు ఉన్నారో అన్ని మనసులు ఉన్నాయి, అన్ని ప్రవర్తనలు ఉన్నాయి, అన్ని రకాల జీవన విధానాలు ఉన్నాయి. తద్వారా ఇప్పుడు చాలామంది నా దగ్గరకు వచ్చి చెప్పి ఈ విషయం మీరు చెప్పిన తర్వాత కానీ స్ట్రైక్ కాలేదు. అందరికీ ఒకే ధ్యాన పద్ధతి కుదరదు, అందరికీ ఒకే రకమైన రుచి కుదరదు, అందరికీ ఒకే రకమైన సైజు బట్టలు రావు. లైఫ్ అనేది రెడీమేడ్ కాంటెక్స్ట్ కాదు, కస్టమైజ్డ్. నీకు కావలసింది వెతుకులాడుకోవాలి. సో ఫ్రెండ్స్ అందరి ఒక్కొక్క వ్యక్తితో ఒక్కొక్కలాగా ఉండాలంటేనే ఎరుక ఉంటుంది. ఇది ఒక్కసారి ఆలోచించండి, నేను మళ్ళీ తిరిగి చెప్తా. ఎదుటి వ్యక్తి ఎవరో తెలియదు, ఎలా ప్రవర్తించాలో తెలియదు కనుక ఏ వ్యక్తితో ఎలా ప్రవర్తించాలో నువ్వు ఉండాలంటే అప్పుడే ఎరుక అవసరం. అదర్వైజ్ ఒక మిషన్ లాగా ఇప్పుడు ఫ్యాన్ వచ్చేసింది, ఎవరు పడుకున్నా ఒకేలా తిరుగుతుంది, దానికి ఎరుక లేదు, అయిపోయింది, అది మాయలో పడ్డ తిరుగుతూ ఉందంతే. అట్లా కాకుండా వ్యక్తిని బట్టి గాలి అనుకో, అప్పుడు ఆ గాలి వీచేవాడు నువ్వు ఇసునకర్ర వీస్తున్నప్పుడు ముసలామె పడుకుంటే ఒకలా నువ్వు ఊపాలి, లేకపోతే చిన్నపిల్లవాడు పడుకుంటే ఒకలా ఊపాలి. దాని అర్థం ఏమిటి? You have to be aware of situations అని.
ఇవన్నీ మనకి ఇన్స్టిట్యూట్స్లోనో యూనివర్సిటీలోనో చెప్పరు. ఇంతమంది ఎందుకు చెప్తున్నారు జీవన పాఠాలంటే, డబ్బు సంపాదించడం సమస్య కాదు, లేకపోతే
మానవులందరూ అలా ఉండరు.
ఏవి సమస్యలు కావు. సమస్య అంతా ఎక్కడొస్తుంది? నీ మాటతో వస్తుంది. అదేమో ఎక్కడ నేర్పిస్తుంది? There is no university ఇలా మాట్లాడు, అమ్మతో ఇలా మాట్లాడని చెప్పే యూనివర్సిటీ ఉండదు. అక్కడ మాత్రం మనం హఠాత్తుగా ఎంటర్ అయిపోతాం కాన్వర్జేషన్లోకి. ఎవరన్నా ఒక కుటుంబం నిజంగా బాగుండాలనుకుంటే నా చిన్న ప్రయోగం చేద్దామనుంది. ఒక 7 days అందరూ అంగీకరిస్తే ఎలా కమ్యూనికేషన్ చేసుకోవచ్చు అని ఒక చిన్న కోర్స్ తీసుకుంటే ప్రతి ఒక్కరూ జీవితకాలం అది పాటిస్తే ఏ ప్రాబ్లం ఉండదు అసలు. ఇంట్లో అన్నీ ఉన్నాయి, మంచి బాత్రూమ్స్ ఉన్నాయి, లెట్రిన్స్ ఉన్నాయి, ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. జస్ట్ మాట బాగాలేకపోవడం వల్ల ఎన్ని అనర్థాలు. ఈ భూమిని నాశనం చేసింది వాక్కే మొదటిసారి, రెండోది బుల్లెట్.
ఈ యుగంలోనూ ఉండరు, ఇందులో మరీ ఎక్కువ. పైగా ఈ యుగంలో పగలు ఎలా ఉంటారో రాత్రి ఎలా ఉంటారో తెలియదు.
సో పగలు ఒక వ్యక్తి నీకు చాలా క్లోజ్, రాత్రికి మారిపోవచ్చు. ఎందుకంటే మనిషి ఇన్ఫ్లుయెన్స్ అవుతాడు, దానికి కారణం అది. ఒక రాయి ఇన్ఫ్లుయెన్స్ కాదు, చెట్టు ఇన్ఫ్లుయెన్స్ కాదు, మనిషి. ఇప్పుడు నీవు ఒకటి చెప్పావు, నేను అంతెందుకు చిన్న ఇన్సిడెంట్ చెప్పి నేను ముగిస్తా, తర్వాత గరికపాటి గారు ఇంకేదో చెప్పారు. ఒక ఫ్రెండ్ నా దగ్గర నుంచి డబ్బులు అడిగాడు. నేను అన్నాను లేవన్నాను. ఆ తర్వాత ఆ ఫ్రెండ్ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఫ్రెండ్ని కలిసి చెప్పాడు, అంటే విదిన్ 1 hour, ఏంటంటే డబ్బులు అడిగావంట, అంటే ఏం చేస్తున్నాడు వాడు, నువ్వు గమనించావా అంటే, నేను గమనించాను, వాడు ఏదో ఆడుకుంటున్నాడు. అసలు డబ్బులు లేని వాడు అసలు నవ్వుకుంటూ ఆడుకోగలడా, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు అన్నాడు. దాంతో ఈ ఫ్రెండ్ వచ్చి నాకు ధమ్కి ఇచ్చి నన్ను కొట్టడానికి వచ్చి, నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావు అంటే నీ దగ్గర తప్పకుండా డబ్బులు ఉంటాయి ఖచ్చితంగా అని చెప్పి నేను నన్ను చంపుతాను బెదిరించి వెళ్ళిపోయాడు.
ఎవరిని మంచివాడు అనడానికి
నిజంగా నా దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు నేను ఒక విషయం తెలుసుకున్నా, ఓహో డబ్బుందా లేకుండా నేను ఆనందంగా ఉంటున్నాను అన్నమాట, ఇది మంచి స్థితి అన్నమాట అని తెలుసుకున్నాను ఆ రోజు. రీసెంట్ టైమ్స్లో ఆ ఫ్రెండ్ కలిశాడు నన్ను, నేను ఆ విషయాన్ని గుర్తు చేసి చెప్పాను, ఆ ఫ్రెండ్ నీకు అట్లా చెప్పడం వల్ల నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అయ్యావు తప్ప నిజంగా ఆ రోజు నా దగ్గర డబ్బు లేదు, జస్ట్ నేను తినడానికి ఉంది అంతే. నువ్వు చెల్లెలి పెళ్లి చేయడానికి చాలా డబ్బులు అడిగావు, అంత డబ్బు నా దగ్గర లేదు ఆ రోజు, నిజంగా లేదు, కానీ నేను హ్యాపీగా ఉన్నాను. సో డబ్బు లేకపోతే ఆనందం ఉండదన్న ధారణ నాకు లేదు.
లేదు, అలాగని చెడ్డవాడు అనడానికి లేదు. లోకమంతా చెడిపోయిందంటే మీరు గమనించండి, ఒక 10 ఏళ్లుగా గుళ్ళల్లో పూజలు పెరిగాయి, తీర్థయాత్రలు పెరిగాయి, పూజలు పెరిగాయి, అన్ని హారతులు
అవును. సో అన్నీ పెరిగినాయి, కానీ ధర్మం కానీ మంచితనం కానీ పెరిగిందా అని అడుగుతున్నాను లాస్ట్.
పెరిగాయి. ఇలా ప్రవచనాలకు జనం రావడం కూడా విపరీతంగా పెరిగింది. కానీ ధర్మము నీతి పెరిగిందని చెప్పగలరా మీరు? మోసం చేయకుండా
సో అలాంటిది ఏమి లేదు, పెరగవు. అయితే కాంటెక్స్ట్ ఏంది, ప్రతి మనిషి వేరే.
అతను ఎప్పుడన్నా మారొచ్చు. So never take anybody taken for granted. చివరికి కన్న కొడుకైనా సరే, చాలామంది అక్కడే నా వాడు వీడు నన్ను మోసం చేయడు అనుకున్న చోటనే బొక్క బోర్ల పడతారు. సరే, మీ సంగతి ఎలా ఉన్నా నేను 2009 నుంచి నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరి పట్ల సంపూర్ణ ఎరుకలో ఉన్నా. నేను ఎవరిని టేకెన్ ఫర్ గ్రాంటెడ్ తీసుకోలేదు. ఏదైనా నాకు ఇష్యూ అనిపిస్తే అక్కడికక్కడే అర్ధరాత్రి 3 కానీ చర్చించి దాన్ని అక్కడే చంపేసి నేను ఫ్రీ అయిపోతా తప్ప ఒక విషయాన్ని అట్లా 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 మూసిపెట్టి చివరికి కొలాప్స్ అయిపోయే వరకు రాను. ఇంకోటి, నేను ఇన్ని ఇన్ని రకాల టాక్స్ చేస్తాను. నేను చాలాసార్లు చెప్తాను, నన్ను నమ్మొద్దు, నేను ఒక వనికిసుక గొట్టంగాన్ని. ఆచరించిన మరుక్షణం నమ్మాల్సిన అవసరం లేదు. ఇంతే, ఇంతకు మించి వేరే జీవన సూత్రం లేదు. సో శుభోదయం, మళ్ళీ కలుసుకుందాం కొన్ని గంటల్లో. రీసరసు వయసు.